పొజిషన్లోనే మనం కాంగ్రెస్ పార్టీని చూడాలి కాబట్టి అక్కడ కొద్దిగా సిచ్యువేషన్ పక్కన పెడితే, మహారాష్ట్రలో మాత్రం ఏదైతే మీరు ఇక్కడ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో మీరు చేస్తున్న కార్యక్రమాలు, మీరు ఇచ్చిన హామీలు, అవి జరుగుతున్న పరిణామ క్రమాన్ని ఎక్స్ప్లెయిన్ చేసే క్రమంలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేరేమో అన్న ఒక అనుమానాన్ని అక్కడ ప్రజల్లో క్రియేట్ చేయడంలో ఏమైనా ఎన్డీఏ కూటమి సక్సెస్ అయిందంటారా?
అట్లేం లేదండి, అసలు అలాంటిది ఏమీ జరగలేదు. మీరు చూడండి, మరి అదే జరిగినప్పుడు మరి జార్ఖండ్ లో కూడా మాకు రావద్దు కదా. మిత్ర మిత్రపక్షాలు అన్నప్పుడు ఆ ఎఫెక్ట్ మీరు అన్నారు జార్ఖండ్ లో జేఎంఎం ఎక్కువ ఉన్నా కూడా మరి జేఎంఎం మీద పడుతుంది కదా, కూటమి కదా, కూటమి ఓట్లు అన్నప్పుడు ఖచ్చితంగా దాని మీద కూడా మీరు అన్న ప్రకారం ప్రభావం పడాలి కదా, అక్కడ కూడా రాకుండా ఉండాలి కదా.
అంటే ఫోర్ గ్రౌండ్ అంటే ఏమంటే ఫ్రంట్ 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 ఫేస్ ఏమో అక్కడ,
అక్కడ అక్కడ వచ్చింది మా ఎక్కడ కూడా స్కీములకు పబ్లిక్ అన్ని అర్థమవుతున్నాయి. ఇంకోటి ఒక్కటిసారి ఇంప్లిమెంటేషన్ లో లేట్ అవుతుంది తప్ప ఇంప్లిమెంటేషన్ చేయకుండా ఉండట్లేదు కదా, అది స్పష్టంగా చెప్పారు.
సార్ వాళ్ళు ఒప్పుకోరు.
ఇక్కడ తెలంగాణలో కూడా అదే జరుగుతుంది. ఇక్కడ ఆరు ఆరు గ్యారంటీలు పెడితే అక్కడ ఐదు గ్యారంటీలు పెట్టాము. అవన్నీ కూడా ఒక స్టెప్ బై స్టెప్ అమలు చేస్తాము మేము అని కూడా ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక్కడ ఇక్కడ జరిగింది ఇంకోటి ఏంటంటే మనం ఓటింగ్ మిషన్ విడదీసి మాట్లాడితే ఏం లేదండి. ఇలా యాక్చువల్ చెప్పాలంటే అసలు జరిగింది దానికి కదా చాలా అన్ని ఎట్లా మెజారిటీ వస్తుందండి. ఇవాళ పబ్లిక్ నేను తీయాలి చెప్తాను. ఇందాక ఆయన ఏమంటే తెలంగాణ దేశం ప్రజలే భారతదేశ ప్రజల మోసపోయే పరిస్థితికి వచ్చింది ఇవాళ వీళ్ళతోటి, ఇలా బీజేపీ చేస్తున్న వ్యవహారంతో అలా భారతదేశమే మోసపోయే పరిస్థితికి వచ్చింది.
రైట్. ఒక్కసారి నేను ఇక్కడ ఇంటరప్ట్ చేస్తాను, ఒకసారి ఒకసారి మిమ్మల్ని ఇక్కడ ఇంటరప్ట్ చేస్తాను.
అంటే మనం డెమోక్రసీ సార్, డెమోక్రసీ ప్రజాస్వామ్యమే ఇలా ఒక డెమోక్రసీ ప్రమాదంలో పడింది.
ఎస్ ఎస్ శ్రీనివాస్ రెడ్డి గారు, ఒక నిమిషం ఒక నిమిషం ఇక్కడ ఇంటరప్ట్ చేస్తాను ఇక్కడ నేను.
నేను చాలా స్పష్టంగా లాస్ట్ అధికారంగా చెప్తాను, ఇది ఒక్క నిమిషం పత్రంలో
ఎస్, సంజయ్ రావుత్ గారు మీడియాతో మాట్లాడుతున్నారు, శివసేనకు సంబంధించిన రాజ్యసభ సభ్యులు. తను ఏం మాట్లాడుతున్నారో ఒకసారి మనం చూద్దాం.
याशिवाय काही अपक्ष आमच्या बरोबर आतापासूनच त्यांनी आम्हाला आणि आतापासूनच एकनाथ शिंदे, देवेंद्र फडणवीस वगैरे जी मंडळी आहेत बरं का, जे उशाला नोटांची बंडलं घेऊन झोपतात, त्यांना झोप लागत नाही त्याशिवाय, तो गादीमध्ये पण पैसे टाकून झोपतात. हा, त्यांनी आतापासूनच या अपक्षांना वगैरे पन्नास पन्नास कोटी, शंभर शंभर कोटी ची ऑफर द्यायला सुरुवात केली. याचा अर्थ आम्ही जिंकतो आहोत. हे सर्वेवाल्यांना सांगा तुमच्या, जेव्हा हे असे लोक त्यांना जिंकण्याची एवढी खात्री असेल तर आतापासून हे पैशाच्या थैल्या पाठवल्या नसता लहान पक्ष, अपक्ष वगैरे लोकांना.
वोटिंग पर्सेंटेज मध्ये सुद्धा वोटिंग पर्सेंटेज मध्ये सुद्धा एक ते दीड टक्क्यांनी फरक वाढतो.
तर प्रकाश आंबेडकरांचं म्हणणं आहे की जे
अचानक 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 वाढ होते, कुठे चार टक्के होते, काही राज्यामध्ये हरियाणामध्ये सहा टक्के वाढ झाली, लोकसभेलाही झालं. हा काय खेळ आहे? आणि निवडणूक आयोगाने समजून आम्हाला एकदा सांगायला पाहिजे, आमचं आम्हाला त्यांनी मार्गदर्शन केलं पाहिजे की अचानक दोन चार टक्के कसे वाढतात आणि मग दोन चार टक्क्याच्या आधारावर भाजपच्या जागा कशा वाढतात. हा एक जो खेळ आहे, एकदा निवडणूक आयोगाचे जे तीन वीर बसलेले आहेत खुर्च्यांवर, त्यांनी आम्हाला समजून सांगावं महाराष्ट्राला आणि देशाला.
महिलांचं वोटिंग जास्त झालंय पुरुषांपेक्षा अनेक मतदारसंघामध्ये. आणि
चांगली गोष्ट आहे, महिलांनी मतदानाला जर टक्का वाढला असेल तर नक्कीच आम्ही त्याचं स्वागत करतो.
महायुती असं म्हणते की लाडक्या बहिणींनी आम्हाला मतदान केले आणि त्यामुळेच हा टक्का वाढला.
लाडक्या बहिणींची मतं आपण विकत घेतली आहेत का?
लाडक्या बहिणी ह्या फक्त तुमच्याच आहेत का? उद्या कळेल ना. माझं असं म्हणणं आहे, उद्या कळेल. कोणाला काय म्हणायचं आहे, लोकशाहीमध्ये त्याला स्वातंत्र्य आहे सांगण्याचं, बोलण्याचं, लिहिण्याचं. हा, जेवढं स्वातंत्र्य गौतम अदानीला आहे गुन्हे करून सुटण्याचं, ते स्वातंत्र्य सगळ्यांना आहे बोलण्याचं, खोटं बोलण्याचं.
सरकार ज्याचं येईल त्याच्यासोबत प्रकाश.
కోటేశ్వరరావు గారు మనతో పాటు లైవ్లో జాయిన్ అయ్యారు జూమ్ నుంచి, తను కూడా తన విశ్లేషణ అందిస్తారు. కోటేశ్వరరావు గారు, గుడ్ మార్నింగ్.
చెప్పండి. Good morning.
Results results మీరు అప్డేట్స్ చూస్తున్నారు అంటే అసలు ఏంటి మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించి ల్యాండ్ స్లైడింగ్ విక్టరీ దిశగా ఎన్డీఏ కూటమి వెళ్తున్న ఒక పరిస్థితి చూడాలి. ఇప్పటికే డిస్కషన్ పాయింట్లో మనం చూస్తే ఏంటంటే బీజేపీ ఏమో అక్కడ ప్రజలు, ఆ ప్రజల మనోభావాలు అవి ఎలా రిఫ్లెక్ట్ అవుతున్నాయి, అవి మనకు అక్కడ ఓట్లు కనిపిస్తున్నాయని చెప్తున్నారు. అదే సందర్భంలో ఈవీఎం ట్యాంపరింగ్లకు సంబంధించిన డిస్కషన్ కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్న పరిస్థితి. సో ఓవరాల్ ఎలా చూడంటారు ఈ రిజల్ట్స్ని? ఇప్పుడు ల్యాండ్ స్లైడింగ్ విక్టరీకి దిశగా వెళ్తున్న రెండు వందల పద్దెనిమిది స్థానాలు ఇప్పటికే ఎన్డీఏ కూటమి ముందంజలో ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది.
ఇప్పుడు ఐదు నెలల క్రితం జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో ఇదే బీజేపీ కూటమి బొక్కబోర్లా పడి ముప్పై స్థానాలను పోగొట్టుకుంది అనేటువంటిది మనకు తెలిసిందే. అదే విధంగా చూసినప్పుడు అదే విధంగా చూసినప్పుడు ఇప్పుడు వచ్చేసరికి కాంగ్రెస్, ఎన్సిపి ఈ కూటమి అనేటువంటిది ఇప్పుడు ఆ, అంతకంటే ఎక్కువగా ఆ, ఘోర పరాజయం పాలైనట్టుగా మనకి కనిపిస్తా ఉంది. అదే ఇప్పుడు ఈ మహారాష్ట్ర లేదా జార్ఖండ్ ఎన్నికలకు సంబంధించి ఎన్నికల సర్వేలు లేకపోయినట్లయితే ఎగ్జిట్ పోల్స్, ఈ రెండు కూడా ఎగ్జిట్ పోల్స్ అనేటువంటివి ఘోరంగా విఫలమయ్యాయి అనేటువంటివి కూడా మనం చెప్పాలి. ఎందుకంటే ఎవరు గెలిచినా కానీ స్వల్పమైనటువంటి మెజారిటీతో గెలుస్తారనేటువంటివి ఎగ్జిట్ పోల్స్ చెప్పాయి. కానీ ఇప్పుడు మహారాష్ట్రలో చూస్తే రికార్డు స్థాయిలో రెండు వందల స్థానాలకు పైగా ఇండియా ఎన్డీఏ కూటమి గెలిచేటువంటి పరిస్థితి దాదాపు ఖరారైపోయింది. ఏదన్నా స్వల్పంగా ఆ ఒక ఐదు సీట్లు అటు ఇటుగా మారొచ్చు తప్ప, ఐదు సీట్లు అటు ఇటుగా మారొచ్చు తప్ప మొత్తం మీద ఇదే ట్రెండ్ కంటిన్యూ అయ్యేట్టుగా మనకి స్పష్టంగా కనిపిస్తా ఉంది.
ఎస్.
దీనికి ఏమిటి కారణాలు? ఈ ఐదు నెలల్లో వచ్చినటువంటి మార్పులు ఏమిటి? అదేవిధంగా ఏ విధంగా వివిధ ప్రాంతాల్లో ఓటింగ్ లో ఇది